హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఒక మంచి healthy laddu recipe చూపిస్తున్నానండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళకు కూడా చాలా మంచిది. రోజుకొకటి తిన్నా ఎంతో ఆరోగ్యము. పిల్లలకైతే మెదడు చురుగ్గా పనిచేయడానికి, బోన్స్ గట్టిగా ఉండడానికి రోజు ఒక laddu తప్పకుండా తినాల్సిందేనండి. పెద్దవాళ్ళకైతే నడుము నొప్పి, కాళ్ళ నొప్పి ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిది. చేసుకోవడం కూడా చాలా సింపుల్ కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా అడుగు మందంగా ఉన్న ప్యాన్ ఒకటి స్టవ్ పైన పెట్టుకోవాలి. అది వేడయ్యాక దాంట్లోకి ఒక కప్పు అవిసె గింజలు వేసుకోవాలి. అందరికీ తెలుసు కదండి, ఫ్లాక్స్ సీడ్స్ అంటారు. వాటిని ఒక కప్పు వేసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో మిగతావి కూడా తీసుకోవాలి. ఈ అవిసె గింజల వల్ల మన హెల్త్కి ఎన్నో రకాల మేలు జరుగుతుంది. స్కిన్కి, జుట్టుకి అన్ని రకాలుగా చాలా మంచిది. కాబట్టి తప్పకుండా అవిసె గింజల్ని రోజు ఒక స్పూన్ అయినా తినాలి. మామూలుగా అయితే మనము తినలేము, కానీ ఇలా laddu రూపంలో అయితే పిల్లలు కూడా ఈజీగా తినగలుగుతారు. మామూలుగా వీటిని ఇలా డ్రై రోస్ట్ చేసుకొని ఒక డబ్బాలో పెట్టేసుకొని రోజు ఒక స్పూన్ తిన్న హార్ట్కి కూడా ఎంతో మంచిది. కాబట్టి తప్పకుండా అవిసె గింజలు రోజు తినే వాటిలో ఉండేటట్టు చూసుకోండి. మీరు అవిసె పొడి అయినా చేసుకోవచ్చు, ఇలా laddu అయినా చేసుకోవచ్చు. మన దగ్గర కంప్లీట్గా అవిసె laddu కూడా ఉందండి మన ఛానల్లో, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. వీటిని లో ఫ్లేమ్లోనే మంచిగా వేయించుకోవాలి. అవి చిటపట మనదాకా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లోకి అరకప్పు నువ్వులు వేసుకోవాలి. ఒక కప్పు అవిసెలకి అరకప్పు నువ్వులు వేసుకోవాలి. నువ్వులైతే చెప్పాల్సిన పనే లేదు కదండి, నువ్వుల వల్ల ఎంత బెనిఫిట్స్. ఎదిగే పిల్లలకైతే చాలా మంచిది. ముఖ్యంగా ఆడపిల్లలకి, అలాగే పెద్ద ఫార్టీ ఇయర్స్ అయిన ఆడవాళ్ళకు కూడా చాలా మంచిది. చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఇందులో. ఐరన్, కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి నువ్వులు కూడా రోజువారీ ఫుడ్లో ఉండాలి. కాబట్టి వీటిని కూడా అరకప్పు తీసుకొని బాగా వేపుకొని అవిసె గింజల్లోనే వేసేసుకోవాలి. ఇవి కంప్లీట్గా చల్లారాలి, పక్కన పెట్టేసుకొని మళ్ళీ అదే ప్యాన్లోకి అరకప్పు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కూడా చాలా మంచిదండి. కాకపోతే మనం పల్లీలు అనేది రెగ్యులర్గా వాడుతూనే ఉంటాము, ఎందుకంటే చట్నీ రూపంలో కానీ పోపులో కానీ వేసుకుంటూనే ఉంటాము, తింటూ ఉంటాం. కానీ ఇలా లడ్డూలో వేసుకుంటే కూడా చాలా మంచిది. కాబట్టి ఒక అరకప్పు పల్లీలు వేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లోనే బాగా వేపుకోవాలి. వీటన్నిటిని లోపల వరకు వేగాలి కాబట్టి లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అస్సలు మాడనివ్వద్దండి, laddu టేస్ట్ కూడా మారిపోతుంది. వీటిని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ అదే ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల బాదం పలుకులు వేసుకోవాలి. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, కాకపోతే మనం చేసే laddu క్వాంటిటీకి కరెక్ట్గా సరిపోతాయండి, మరీ ఎక్కువ అవసరం లేదు. వీటిని కూడా లో ఫ్లేమ్లోనే పైన కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల మనం మిక్సీ పట్టినప్పుడు కూడా ఇది మెత్తగా ఉండకుండా కొంచెం బరకగా గ్రైండ్ అవుతుంది బాదము. అలాగే బాదం మేల్ అనేది ఇంకా చెప్పనవసరం లేదు కదా, చాలా మంచిది పిల్లలకు కూడా.
కాబట్టి వీటిని కూడా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసుకుంటే పర్వాలేదు. వీటిని కూడా ఇలా పల్లీల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఒక రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి అరకప్పు రాగి పిండి అండి. మీ దగ్గర రాగులు ఉన్నాయనుకోండి, రాగులైనా కడిగి వేయించుకొని పొడి చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రాగి పిండి తీసుకున్నానండి. ఇది కూడా రాగులను మొలకెత్తించి ఎండబెట్టి మిల్లుకు పట్టించిన పిండి అనమాట. రాగి పిండి కూడా ఎంతో మంచిది కదా ఆరోగ్యానికి. కాబట్టి ఇది కూడా ఒక అరకప్పు తీసుకొని నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఇది మనకు వాసన అనేది రాకుండా, రాగిపిండి వాసన రాకుండా పచ్చి వాసన ఉంటుందన్నమాట. కాబట్టి మీరు కావాలంటే ఇంకొక టీ స్పూన్ వేసుకొని అయినా ఇగో ఈ విధంగా కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి అరకప్పు ఎండు కొబ్బరి తురుము తురుముకోవాలండి, గ్రైండ్ చేయొద్దు, తురుముకొని వేసుకోవాలి. అప్పుడే మనము తింటున్నప్పుడు పళ్ళకు తగులుతూ కొబ్బరి టేస్ట్ బాగుంటుంది. కొబ్బరి కూడా చాలా మంచిదండి. కొబ్బరి, బెల్లం, నువ్వులు అయితే ఆడపిల్లలకి చాలా మంచిది, తినాలి అని చెప్తారు కదా. ఇలా laddu రూపంలో ఇచ్చారనుకోండి, కావలసిన పోషకాలన్నీ తిన్నట్టే కదా. రోజు ఒక laddu తిన్నా వీటన్నిటిలో ఎన్నో పోషకాలు ఉంటాయి కాబట్టి మన హెల్త్కి, పిల్లలకి చాలా మంచిది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా వేడిగా ఉన్నప్పుడే మన కొబ్బరి అనేది ఈజీగా వేగిపోతుంది. ఇలా ఒకసారి రోస్ట్ చేసుకున్నాక వీటిని ఇప్పుడు మనం దేంట్లో అయితే laddu చుట్టాలనుకుంటున్నామో వెడల్పుగా ఉన్న ప్యాన్లోకి వేసేసుకోవాలి. ఇది కూడా మనకు పూర్తిగా చల్లారాలన్నమాట. అందుకని వేడి దాంట్లో అలానే ఉంచామంటే అడుగుకు పిండి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అలా వేసుకున్నాక ఇప్పుడు ఇవి మనకు చల్లారాలి కాబట్టి ఒక పక్కన పెట్టేసుకుందాము. ఒక పదిహేను ఇరవై నిమిషాల తర్వాత వీటిని మనము గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక ఇరవై నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. నువ్వులు, అవిసెలు పూర్తిగా చల్లారిపోయాయి. అలాగే పల్లీలు, బాదం కూడా పూర్తిగా చల్లారాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా నువ్వులు, అవిసెలని గ్రైండ్ చేసుకోవాలి. ఇవి కొంచెం మెత్తగానే గ్రైండ్ చేసుకోవాలండి, పలుకులు లేకుండా. ఎందుకంటే మనకు అవిసె గింజలు పలుకులుగా ఉంటే పళ్ళకు అంటుకుపోతాయి కాబట్టి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మంచి ఫ్లేవర్ కోసం రెండు ఇలాచీలు వేసుకుంటున్నాను. వేసుకొని ఇప్పుడు మెత్తని పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి, అప్పుడే మనకు పిండిలాగా వస్తుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు గ్రైండ్ చేసుకున్నాక దీన్ని ఒక ఆ గిన్నెలోకి వేసేసుకోవాలి. మనం ఆల్రెడీ రాగిపిండి కొబ్బరి వేసుకున్నాం కదా, దాంట్లోకి వేసేసుకొని మళ్ళీ అదే మిక్సీ జార్లోకి బాదం పల్లీలు వేసుకోవాలి. వీటిని మెత్తగా చేయొద్దండి, రవ్వ రవ్వలాగా గ్రైండ్ చేసుకోవాలి. మనకు పలుకులుగా ఉండాలన్నమాట. తింటూ ఉన్నప్పుడు ఇవి పళ్ళకు తలుగుతూ టేస్ట్ బాగుంటాయి కాబట్టి కొంచెం ప బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇది కూడా వేసేసుకోవాలి దీంట్లోకి. ఇలా వీటన్నిటిని వేసుకొని ఒకసారి చెంచాతో బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. మనము పిండి కొబ్బరి పొడి అడుగుకుంది కదా, అందుకని వీటన్నిటిని బాగా కలిసేలాగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి మనం బెల్లం యాడ్ చేసుకుంటున్నాం. హెల్తీగా చేసుకుంటున్నాం కాబట్టి మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నాను. ఒక కప్పు బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుందండి. మీరు స్వీట్ ఎక్కువ కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. కప్పు నిండుగా తీసుకుంటే ఒక కప్పు అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీరు ఒకవేళ చక్కెరతో చేయాలి అనుకుంటే పంచదార అయినా ఈ ప్లేస్లో ఒకటి కప్పు పంచదార వేసుకుంటే సరిపోతుంది. అందులోకి ఇది కొంచెం వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
చేసుకున్నాక ఇప్పుడు చెంచాతో కాకుండా చేయితోనే కలుపుకోవాలి. ఈ బెల్లం అంతా పిండికంతా పట్టేలాగా కలుపుకుంటే మన కుండలు చుట్టుకోవడం కూడా చాలా ఈజీగా అవుతుంది. ఈడ మీరు గమనించాల్సింది ఏంటంటే మనం నెయ్యి కూడా ఎక్కడ ఎక్కువ వాడలేదండి. ఓన్లీ రెండు టీ స్పూన్లు మాత్రం పిండి వేయించుకోవడానికే వాడాం. దీనికి నెయ్యి కూడా ఎక్కువ పట్టదండి. ఖాళీ వాటిని మిక్సీ పడితే మనకు ఆల్రెడీ ఆయిల్ ఆయిల్ ఉంటుంది కాబట్టి ఈజీగా laddu చుట్టుకోవచ్చు. ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఇలా పొడి పొడిగా అవుతుందన్నమాట. ఇలా అవుతుంది కదా మనకు laddu రాదేమో అనుకోవద్దండి. laddu మాత్రం చాలా ఈజీగా చుట్టుకోవచ్చు. చూడండి, మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో తీసుకొని laddu చుట్టేసుకోవడమే. చాలా ఈజీగా అయిపోతుందండి. laddu కూడా చాలా ఈజీగా వస్తుంది. మనకు చెయ్యికి అస్సలు అంటుకోదు. మనం నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏం అప్లై చేసుకోలేదు. laddu చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా laddu చుట్టేసుకొని ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. ఇలానే అన్ని లడ్డూలు లాస్ట్ వరకు కూడా చుట్టుకోవచ్చండి. మనకు రావనే ఇబ్బందే ఉండదు. మనం నెయ్యి కానీ ఏది వేయనవసరం లేదు. లడ్డూలు ఈజీగా చుట్టుకోవచ్చు. నువ్వులల్లో పల్లీలల్లో మనకు ఆయిల్ ఉంటుంది కాబట్టి అదే సరిపోతుంది గ్రైండ్ చేసుకున్నందుకు. ఇలానే మిగతావన్నీ లడ్డూలు రెడీగా చేసేసుకొని వీటిని ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు కూడా మనం నిల్వ పెట్టుకోవచ్చు అండి. అస్సలు పాడవవు. పిల్లలు స్కూల్కి స్నాక్స్ లాగా పెట్టడానికి రోజు ఒక laddu పెట్టొచ్చు, ఈజీగా తినేస్తారు స్కూల్లో అయితే. లేదు అంటే స్కూల్ నుంచి రాగానే ఇచ్చినా కూడా చాలా మంచిది. ఎన్నో పోషకాలు ఉన్న ఈ లడ్డును డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ పెట్టండి. నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.